Corona part 3 వచ్చింది.
మీరు వచ్చారు, ఇంకా మాకు కొండంత ధైర్యం అయిపోయింది.
వెనకాల చూసుకో.
ఇంకా ఐవర్లకంతా ఆనందం అయిపోతా ఉంది ఇప్పుడు.
ఓకే ఓకే, అంతా మీ ఆశీర్వాదం అందరితో.
రాజులు ఉండాలి సార్. మొన్న కూడా విజయవాడకి పోయేసి సన్మానం చేశారు.
సరే
తిరుపతి నుంచి ఒక ఇద్దరు వచ్చారు,
మనోడు, thank you. ఏ మనోడు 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 మనోడు
సన్మానం చేశారు ఇద్దరికి.
చాలు, ఇంకెక్కడి నుంచి మేడం ఒక చిన్న ఫోటో నుంచి
ఆనందం.
అక్క వచ్చేస్తా.
మేడం మేడం ఒక నిమిషం ఉండండి మేడం.
కొద్దిగా వచ్చేసేయండి.
ఒకసారి చెప్పండి.
ఉండేది రెండు కెమెరాలు అయినా కూడా ఎందుకురా?
సార్ అది సైడ్ సైడ్ సైడ్.
మా బ్రేక్ఫాస్ట్ భద్ర వెనకాల చూడు, వెనకాల చూడు. బయలుదేరేస్తారు. Okay madam.
Jagananna అండదండలతో, భగవంతుడి ఆశీస్సులతో, నగిరి ప్రజల ప్రేమాభిమానాలతో మరి తిరుపతి జిల్లాకి మంత్రిగా నన్ను ఎన్నిక చేయటం అనేది నా పూర్వజన్మ సుకృతం అనుకుంటున్నాను. ఎందుకంటే భగవంతుడు అంటే నాకు ఎంత ఇష్టమో మీ అందరికీ తెలుసు. అలాంటిది భగవంతుడి సేవ చేసుకుంటూ ప్రజలకు కూడా సర్వీస్ చేసే ఒక మంచి అవకాశాన్ని జగనన్న ఈరోజు నాకు ఇవ్వటం అనేది నేను జీవితంలో మర్చిపోలేను. సో నా ప్రాణం ఉన్నంత వరకు జగనన్న వెంటనే నడుస్తాను. జగనన్న ప్రజల కోసం, ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ మహిళల కోసం చేస్తున్న అన్ని సంక్షేమ కార్యక్రమాల్ని ప్రజల్లోకి తీసుకువెళ్ళటమే కాకుండా నాకు కేటాయించిన శాఖలో ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో ఉన్న టూరిజాన్ని అభివృద్ధి చేయటమే కాకుండా, మన కల్చర్ని అభివృద్ధి చేయటమే కాకుండా క్రీడల్ని కూడా గ్రామీణ స్థాయి నుంచి క్రీడలంతా కూడా అభివృద్ధి వైపుకు నడిపిస్తాం. అలాగే ఈరోజు స్టేట్ వైడ్గా అందరూ కూడా నాకు మంత్రి పదవి రావాలని చెప్పి ఎవరెవరైతే ప్రే చేశారో, ఎవరైతే బ్లెస్ చేశారో ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. Thank you so much.
Bhairav దీపం వచ్చి ఈ రోజు 28 ఏళ్ళు అయింది.
సో నన్ను చూస్తే మీకు ఏమనిపిస్తుంది? 28 ఏళ్ళు అయినట్టు అనిపించిందా? సో ఆల్మోస్ట్ 30 years అయింది నేను ఇండస్ట్రీకి వచ్చి, 91లో వచ్చాను. సో అందరికీ ఇష్టమైన రాణి గెటప్ భైరవ ద్వీపంలో ఆ మూవీ వచ్చి 28 సంవత్సరాలు అయింది అంటే నిజంగా చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుంది. నిన్న మొన్న చేసినట్టు అనిపించింది. సో ఒక రాజకుమారిగా చేసే అవకాశం విజయవాహిని ప్రొడక్షన్స్లో చేయటం అనేది నా అదృష్టం నిజంగానే. ఎందుకంటే ఎన్టీఆర్ గారు కానీ, సావిత్రి గారు, వాణిశ్రీ గారు ఆ బ్యానర్లో మరి మంత్లీ శాలరీకి వర్క్ చేశారని చెప్తారు. అలాంటి బ్యానర్లో నాకు అవకాశం రావటం, ఫస్ట్ షాట్ ఎన్టీ రామారావు గారు డైరెక్ట్ చేశారు ఆ రోజు. సో నేను ఎన్టీఆర్ గారితో వర్క్ చేయలేదు, కానీ ఆ భైరవద్వీపం షాట్ ఏదైతే క్లాప్ కొట్టి నేను ఎలా నడిచి రావాలో ఆయన యాక్ట్ చేసి చూపించడం జరిగింది. సో అది గుర్తొస్తుంది నాకు ఈరోజు భైరవద్వీపం 28 సంవత్సరాలు అయిందని చెప్పగానే. అండ్ నాది బాలకృష్ణ గారిది successful combination, folklore, mythological and social movies చాలా మూవీస్ చేయడం జరిగింది. అండ్ నాకు చాలా మంచి పేరు తీసుకొచ్చిన బొబ్బిలి సింహం కానీ, పెద్దన్నయ్య కానీ, భైరవద్వీపం కానీ, కృష్ణార్జున విజయం, ఇలా చెప్పుకుంటూ పోతే ఆల్మోస్ట్ 7 మూవీస్ పైగా చేశాను. హ్యాపీగా ఉంది మళ్ళీ దాన్ని తలుచుకోవటం అనేది.